ఇటువంటి దారుణమైన రోడ్డును మీరు ఎప్పుడైనా చూశారా? తారు రోడ్డుపై ప్రత్యక్ష నరకం కనిపించాలి, ఎలా ఉంటుంది అని చూడాలి అనుకుంటే ఒక్కసారి సీలేరు రోడ్డుకు రండి. విశాఖ జిల్లా నుంచి పాడేరు జిల్లాకు మారిన అప్పర్ సీలేరు నుంచి డొంకరాయి వరకు ఉన్న ఈ రహదారి నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. 2016 నుంచి ఈ రోడ్డు మరమ్మతులకు నోచుకోక ఆ దారిలో ప్రయాణించే వారికి నరకం కనిపిస్తుంది. గత ఏడాది కొత్తగా ఏర్పడ్డ టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రహదారులపై గోతులు పూడ్చాలని ఆదేశాలు ఇచ్చినా ఈ రహదారిపై మాత్రం ఎక్కడ తట్టెడు మట్టి పోసిన దాఖలాలు లేవు. దాంతో ఈ రహదారి మొత్తం నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. సో అధికారులు స్పందించండి.